అండి, ప్రిన్స్ కట్టు నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. ఈ టిప్ తోటి మీరు ఏ సైజ్ అయినా చాలా సింపుల్గా కట్ చేసేస్తారు హ్యాపీగా, చాలా కళ్ళు మూసుకొని. మీకు ఇంత సింపుల్గా ప్రిన్స్ కట్ అనేది ఎవ్వరు చూపించరు, అది కూడా క్రాస్ బెల్ట్ తోటి అండి. చాలాసార్లు అడిగారు కదా, నాకు కుదరక పెట్టలేదు, ఇప్పుడైతే క్లియర్గా పెడుతున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అనేది నార్మల్ కటింగే, నార్మల్గా కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత మనము క్రాస్ కటింగ్కి ఏంటంటే క్రాస్గా వేస్తాం. ఇది అలా కాకుండా ఎలా ఉందో స్ట్రైట్గా మార్క్ చేయండి. ఇక్కడ ఏంటి అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాదండి, బ్యాక్ ఓపెనే. కాకపోతే క్లాత్ సరిపోవట్లేదు కాబట్టి ఇది నేను ఇట్లా జాయింట్ అనేది స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేస్తాను. మనము క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసేసుకుంటాను. ఇక్కడ నుంచి కట్ చేసుకుని ఇక్కడ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ వేసేస్తాను అనమాట. ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మనం క్లాత్ తక్కువ ఉన్నా కూడా తక్కువ క్లాత్లో ఈ టిప్ ఫాలో అయ్యి కట్ చేయొచ్చు. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్, మీరు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకొని ఉంటారు కదా, ఆ బ్యాక్ పార్ట్ని సేమ్ ఎలా ఉందో అలాగైతే మీరు మొత్తం మార్కింగ్ అయితే చేసేసేయండి. మనం క్రాస్ కటింగ్కి ఎలా అయితే మార్క్ చేస్తాం, టూ ఇంచెస్ ఫోల్డ్ చేస్తాం కదా, దానికి దీనికి ఏం ఫోల్డింగ్ లేదు, సేమ్ ఎలా ఉందో అలా మార్క్ చేసి ఈ డాట్ దగ్గర ఒక డాట్ పెట్టేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక డాట్ పెట్టేసేయండి. ఇంకా నేను నెక్ కట్ చేయలేదు. ఇప్పుడు మనం మామూలుగా లోతు ఇక్కడి నుంచి తీసుకుంటాం కదా, ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఇలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇట్లా కొంచెం మిడిల్లో వచ్చేసరికి పెంచుకుంటూ మళ్ళీ ఇక్కడికి ఒకసారి తగ్గించుకుంటూ లోతు అయితే మార్క్ చేసేసుకున్నాం. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నార్మల్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ప్రిన్స్ కట్ అనగానే ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. వన్ ఇంచ్ అనేది ఖచ్చితంగా ఏ సైజు వాళ్ళకైనా కూడా వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలండి. ఇలా వన్ ఇంచ్ అనేది పెంచుకున్న తర్వాత క్లియర్గా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా తక్కువ టైంలోనే మీకు వివరంగా చూపించేస్తాను. ఈ మార్క్ ఉంది కదా, మనం ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు వేసేది, ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి రెండున్నరకి ఒక మార్క్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి రెండున్నరకు ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనము నెక్ అయితే డ్రా చేసేద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా వివరంగా చూడండి. మీరు ఒక్క ఫైవ్ మినిట్స్లో చక్కగా ఈజీగా మీరు ప్రిన్స్ కట్ అనేది ఏ సైజు వాళ్ళకన్నా కట్ చేసేస్తారు. ఇప్పుడు నేను చూపించేది కూడా మీకు నార్మల్ బ్లౌజ్ తోటి ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది.
నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను ముందు. ఇప్పుడు ఇది నార్మల్గా మనం క్రాస్ కటింగ్ అయితే ఇలా కొలుచుకుంటాం. సారీ, నెక్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్కి పెట్టుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే మెయిన్ ఇక్కడ చూడండి, దీంతో మీకు సంబంధం లేదు, ఇది జస్ట్ నేను క్లాత్ తక్కువ ఉందని ఈ టిప్పు. ఇగో ఇక్కడ నుంచి రెండున్నరకి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి రెండున్నరకి మార్క్ చేసిన తర్వాత ఇక్కడ రెండుకి ఒక మార్క్ చేయండి. ఇక్కడ నుంచి రెండున్నర, ఇక్కడ నుంచి రెండున్నర, ఇక్కడ రెండు, మళ్ళీ మిడిల్లో వన్కి, అంటే ఇది వన్ ఇది వన్ అనమాట. ఈ మిడిల్లో వన్కి మార్క్ చేసాం చూసారా, దీన్ని ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. మిడిల్ది ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసిన తర్వాత ఇలా ఈ షేప్ అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఇది ఇది వెళ్ళి ఇందులో కలవాలి, అది స్ట్రైట్గా కాదు. ఇంగో చూడండి, ఇలా చూసారు కదా, ఇలా షేప్ తీసుకుంటే ఇంతేనండి, చాలా సింపుల్. మీరు ఇక్కడది ఒకటి గుర్తు పెట్టుకోండి, ఫస్ట్ టిప్పు రెండున్నర, ఇక్కడ గుర్తు పెట్టుకోండి సెకండ్ టిప్పు రెండున్నర. ఈ టిప్ ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా ప్రిన్స్ కట్ అనేది చాలా సింపుల్గా కట్ చేసేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్ కదా, ముందు మెయిన్ ఇదైతే కట్ చేసేసుకోవాలి. నేను ఈ స్ట్రైట్ కుట్టు వేసాక అప్పుడు నెక్ కట్ చేస్తానండి. ఇది చూసారు కదా, కొంచెం ఇట్లా కరువు అనేది తీసుకోండి. కొంచెం ఇలా తీసుకున్న తర్వాత ఇగో చూడండి, ఇక్కడ రౌండ్ తిప్పుకుంటూ ఇలా ఇక్కడ కట్ చేసేటప్పుడు ఇది థర్డ్ టిప్పు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి కొంచెం ఒక పావు ఇంచు పైకి ఇలా తీసుకొని ఇలా కరువు షేప్ తీసుకుంటూ ఇలా కట్ చేసేసేయండి. ఇది చూసారు కదా, మీకు ఫ్రిన్స్ కట్లు ఎక్కడ ఎటువంటి తేడా ఉండదు. మళ్ళీ ఇది అది కన్ఫ్యూజ్ అవుతారు కుట్టేటప్పుడు. ఇక్కడ ఒక ఇట్లా డాట్ పెట్టుకోండి, ఓకేనా? ఇదిలాగా మనకి ఇప్పుడు ఫ్రిన్స్ కట్ నార్మల్గా ఫ్రిన్స్ కట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్తో అనుకుంటున్నాం కాబట్టి ఇది చూడండి, ఇక్కడ ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. అంటే ఖచ్చితంగా ఫోర్ ఇంచెసే పెట్టుకోవాలని ఏం లేదండి. మీకు ఇంకా ఎక్కువ అంటే ఫ్రంట్లో మంచి ఫినిషింగ్ రావాలి అనుకుంటే ఇంకొంచెం పైకి పెట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇలా పెట్టుకొని చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఇంతకన్నా సింపుల్గా మీకు ఎవ్వరు చెప్పరు. ఇటు చూడండి, ఇది ఇప్పుడు నేను ఎందుకు కట్ చేయట్లేదు అంటే ఇప్పుడు కట్ చేస్తారనుకో కన్ఫ్యూజ్ అవుతారు. దీంట్లో మెయిన్ క్లాత్ వేసేసి అటాచ్ చేసేస్తాం, దీన్ని మెయిన్ క్లాత్ వేసి అటాచ్ చేస్తాం. చేసిన తర్వాత ఇది అన్నది కలిపేసేసేయాలి. ఈ డాట్ అన్నది కలిపి కుట్టేసిన తర్వాత సేమ్ మార్కింగ్ చేసుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా క్రాస్ బెల్ట్ షేప్ అనేది, ఈ షేప్ అన్నది ఇలా కట్ చేసేయాలి. కట్ చేసి తర్వాత క్రాస్ బెల్ట్ అనేది ఎలా వెయ్యాలి అనేది నేను మీకు వివరంగా చూపిస్తాను. పూర్తి వీడియో మనకి ఇప్పుడు ఇది కటింగ్ కదా, స్టిచ్చింగ్లో ఖచ్చితంగా క్లియర్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ముందు కటింగ్ వీడియో పెట్టేస్తాను, తర్వాత మీకు స్టిచ్చింగ్ వీడియో మిస్ అవ్వకండి. క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలని చూ ఇప్పుడు కట్ చేయాలంటే చేసేయచ్చు, కానీ ఇది కన్ఫ్యూజ్ అయిపోతాం, ఫినిషింగ్ అంత బాగోదు. మనం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఈ డాట్ను కలిపేశాక మనం క్రాస్ బెల్ట్ తీస్తే అద్దరిపోయే ఫినిషింగ్ వస్తుంది. నేను ఎప్పుడు అలాగే తీస్తానండి. అది ఎలా అనేది మన స్టిచ్చింగ్ వీడియో మిస్ అవ్వకండి. ప్రిన్స్ కట్ అయితే గుర్తుంది కదా, ఇక్కడ నుంచి రెండున్నరకి తీసుకున్నాను, ఇక్కడ రెండున్నరకి. చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి ఫ్రంట్లో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ మీకు ఫ్రంట్ ఓపెన్ కూడా చూపిస్తాను, ఓకేనా? బాయ్ అండి.